నమః శివాయ, ఓం నమః శివాయ.
భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి. దివి ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం తెల్లవారుజాము నాలుగు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు శ్రీ సర్వమంగళ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో జరుగు మహాశివరాత్రి మహోత్సవంలో మీ అందరూ పాల్గొని జన్మానికో శివరాత్రి అన్నట్టు ఆ శివుని యొక్క దర్శనం మహాశివరాత్రి రోజునే మీరు చేసుకునేడలా సంవత్సరాంతం ఆ శివుని కొలిచిన ఫలము మీకు సిద్ధిస్తుందని ఆర్యుల ఉవాచ. కావున గ్రూప్లో ఉన్న సభ్యులు మరియు ఆలయ అభివృద్ధికి పాడుతున్న సభ్యులు, ఆలయానికి నిత్యం విచ్చే భక్తులు ఈ యొక్క శివరాత్రి మహోత్సవ ఉత్సవములను మీరు, మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు అందరికీ కూడా తెలియపరిచి బ్రహ్మీ ముహూర్తం కాల కాలంలో జరుగు అభిషేకంలోను మరియు రాత్రి లింగోద్భవ అభిషేకంలోను పాల్గొన్న భక్తులకు యాభై రూపాయల రుసుము మాత్రమే వసూలు చేసి అభిషేకం టికెట్ మీకు అందజేయబడుతున్నది. కావున మీ యొక్క గోత్రనామాలతో మీరు కానీ, మీరు స్వయంగా కానీ, మీ గోత్రనామాలతో కానీ పూజ చేయించుకున్న భక్తులు యాభై రూపాయలు రుసుము చెల్లించి రసీదు పొంది మీ యొక్క గోత్రనామంతో పూజలు చేయించుకోవాల్సిందిగా కోరుచూ, మీరే కాకుండా మీ చుట్టుపక్కల మీ బంధువులు, స్నేహితులందరినీ కూడా ఈ యొక్క మహాశివరాత్రి మహోత్సవంలో పాలు పంచుకునేలా చేస్తారని ప్రార్థిస్తూ మీ మాచిరాజు రవికుమార్, ఆలయ కమిటీ చైర్మన్.